పంపిస్తే వాళ్ళ దగ్గరనే ఉంటారు. ఆయమ్మ మేడం చూసుకుంటారు.
తిండి మంచిగా పెడుతుండ్రా?
ఇక వీనే అడుగుతాము, గుడ్డు ఇస్తుంది, అన్నం పెడుతుంది అని చెప్తారు.
అడుగు.
మేము అడుగుతాము. అడిగితే అన్నం తినబెడుతుంది, మాకు టాయిలెట్ వస్తే పంపుతుంది అని చెప్తాడు. ఏం కూర చేసినా మీ ఆయమ్మ మీ టీచర్ అని అడుగుతాము. అడిగితే అన్నం పెడుతుంది, మంచిగా తినబెడుతుంది, ఉంటాము, ఇంతసేపు ఆడుకుంటాము. ఇంతసేపు ఏమన్నా ఉంటే పెన్ను ఏమంటారు పలక గిట్లా కొనిచ్చిన పలక అది చెప్తుందారా అంటే ఇక మాకు రాదుగా రాదుగా వస్తామని అట్లా.
టీచర్ ఏమన్నా
పెద్ద పాప అయితే బాగానే ఉండే సార్ మంచిగా. పెద్ద పాప అయితే పెద్ద స్కూల్కి వెళ్ళిపోయింది, ఐదో తరగతిలో అది.
ఏ గుడ్డు కూర తినాక గుడ్డు ఇస్తారా?
గుడ్డు కూర పెట్టిందా, గుడ్డు ఇచ్చిందా? ఓయ్ చెప్పే. లే, 14 తారీఖు ఏమో. అదే సత్యసాయి స్కూల్. వచ్చేసారు వాళ్ళు, వచ్చి మాట్లాడింది. సరే ఇక నాకు.